టీ తాగితేనే మోషన్ అవుతుంది. ఇది మోర్ డేంజరస్ యాక్చువల్లీ.
ఇది నేను యాక్చువల్లీ నెక్స్ట్ అడగబోతున్న ప్రశ్న అదే. మాకు చాలా మందికి టీ కాఫీ తాగకపోతే వాళ్ళకి బండి కదలదు, అదొక ప్రోగ్రామింగ్ అయిపోయి ఉంటుంది బాడీలో.
అదొక పాయిజనస్ అడిక్షన్ అంట నేనైతే నిజంగానే. ఎందుకంటే ఇది ఒక అడిక్షన్. అది తాగలేదనుకోండి మోషన్ అవ్వదు. ఒక రోజు 4-5 రోజులు ఆపేస్తాం అనుకోండి, అసలు మోషన్ అవ్వదు. యాసిడ్స్ ఎక్కువ కలిగి ఉంటాయండి టీల్లో. కొంతమంది స్మోక్ చేస్తే మోషన్ అవుతుంది అంటారు, కొంతమంది ఉన్నారు డ్రింక్ చేస్తే పొద్దున పొద్దునే మోషన్ అవుతుంది అని కూడా ఉన్నారు, కొంతమంది ఉన్నారు. సో ఇవన్నీ అడిక్షన్స్. ఎప్పుడు పొద్దున్న లేచిన వెంటనే ఒక హెల్దీ పర్సన్ అంటే లేచిన వెంటనే వాష్రూమ్కి వెళ్ళి మొత్తం ఫ్లష్ చేసి వితిన్ 2 to 3 మినిట్స్లో ఫ్లష్ చేసి బయటకు వచ్చి వర్కౌట్ చేసుకొని మంచిగా డీటాక్స్ వాటర్ తాగి, దాని తర్వాత ఒక మంచి వెజిటబుల్ జ్యూస్ తాగి, దాని తర్వాత ఒక మంచిగా జావలు తాగి, జావలో ఎంత అద్భుతం అండి అసలు. రాగి జావలు కొన్ని ఫ్లాక్స్ సీడ్స్ కలుపుకొని రోజు జావ తాగామనుకోండి అసలు గట్ ఎంత హెల్దీగా ఉంటుంది, మంచి ప్రోబయాటిక్స్ ఉంటాయి, అసలు ఎంత మంచిది అసలు మనకి ఐరన్ ఉంటుంది, అసలు ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. మొత్తం నీట్గా బాడీకి ఎంత కావాలో అంత ఐరన్ వస్తుంది, ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ వస్తుంది, కాల్షియం వస్తుంది రాగి జావలో. రాగి జావ ఒక అద్భుతం, ఇప్పుడు కాదు పాతకాలం నుంచి రాగి జావ తాగి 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 నరాలకి బలం, జాయింట్స్కి బలం. అసలు ఎవ్రీ అంటే కొన్ని కేసెస్లో కొన్ని పైల్స్ ఉంటాయి, పైల్స్ కేసెస్లో కొన్ని కేసెస్లో పడవు.
అందరికీ పడుతుందండి రాగి?
అదే చెప్తున్నాను కదా, ఎవ్రీ పర్సన్కి డైజెషన్ అనేది డిఫరెంట్ ఉంటుంది. ఇప్పుడు రాగి మీరు మనం తాగామనుకోండి మనకు చాలా మంచిది, స్ట్రాంగ్ అవుతాము, వీక్నెస్ పోతుంది, జుట్టుకు మంచిది, బోన్స్ చాలా స్ట్రాంగ్. కొంతమందికి అదే రాగి తీసుకుంటే ఓవర్.
అసిడిటీ వస్తుంది కదా.
ఎగ్జాక్ట్లీ అదే చెప్తున్నాను, ఎవ్రీ డైజెస్టివ్ సిస్టమ్ డిఫరెంట్గా ఉంటుంది. కొంతమందికి రాగి పడని వాళ్ళకి జొన్న జావ తాగమంటాం, కొంతమందికి ఇంకా బెస్ట్ బార్లీ జావ తాగమంటాం, ఇంకా బెస్ట్ రాజగిర తోటకూర విత్తనాలు, మోర్ ఐరన్, ఆ జావ తాగమంటాం. ఈ నాలుగిటిని కలుపుకొని ఒకటే ఇప్పుడు రాగి జావే తీసుకుంటే కొంతమందికి పడదు, అందులో రాగులు, జొన్నలు, సజ్జలు, బార్లీ, కొంతమందిలో కొన్ని ఫ్లాక్స్ సీడ్స్, వాల్నట్స్ పౌడర్ అన్నీ కలిపేసుకొని ఒక జావ పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోండి. దాన్ని పొద్దున పూట మంచిగా కొద్దిగా నీళ్ళు వేసుకొని వెజిటబుల్స్ అంతా వేసి కొద్దిగా పసుపు వేసి అది ఉడుకుతున్నప్పుడు ఈ జావను కలిపి పెట్టుకున్నాం కదా, అవి 2 స్పూన్లు వేసుకొని ఉడకబెట్టుకొని మంచిగా జావ తీసుకోండి.
ఎంత హెల్దీ మార్నింగ్ వింటుంటే అసలు ఎంత హెల్త్ అలా తన్నుకొస్తుంది.
అసలు ఇంకా హెల్దీ కావాలంటే
ఇంకా spices and oil and ghee వీటి ప్రభావం ఎలా ఉంటుందండి మన గట్ హెల్త్ మీద, మన స్టమక్ మీద?
బెస్ట్ అండి, చాలా మంచిదండి. మితంగా తీసుకుంటే ఏదైనా మంచిది. అమిత ఇవన్నీ నేనేమంటే ఇవన్నీ వద్దు, అడిక్షన్స్ చేసుకోవద్దండి.
సో కోకోనట్ ఆయిల్ తీసుకోమంటారు పొద్దునే కొంతమంది.
ఫస్ట్ మీకు ఏదైనా సరే ఇది తీసుకుంటేనే మోషన్ అవుతుంది, ఇది తీసుకుంటేనే నాకు అవుతుంది, ఏదైనా సరే ఇది ఉందో ఏ ప్రాబ్లం అయినా సరే ఇది తీసుకుంటే నాకు తగ్గుతుంది అన్న అడిక్షన్స్ పెట్టుకోవద్దండి. ఒకవేళ అడిక్షన్ ఉందనుకోండి దాన్ని ఇమీడియట్గా ఇది చేసుకోవద్దు. ఇప్పుడు మనకు ఒకవేళ ఘీ తాగితేనే, కోకోనట్ ఆయిల్ తీసుకుంటేనే అంటే కొన్ని రోజుల వరకే, ఎప్పుడు గట్లో చాలా స్ట్రక్ అయిన పార్ట్ ఉంటుంది కదా, అదే ఫ్లష్ అయ్యేంత వరకే. వన్స్ నీట్గా మోషన్ అవుతుందంటే ఆ అడిక్షన్ కూడా ఆపేసేయండి.
రైట్.
దేనికి అలవాటు చేసుకోవద్దండి. పొద్దున్నే లేగండి, బెడ్ దిగిన వెంటనే మోషన్కి వెళ్ళిపోయి ఒక 2 మినిట్స్లో మొత్తం ఫ్లష్ చేసి బయటికి రండి. తర్వాత హాయిగా ఉంటుంది.
అది ఆ రోజు చాలా హాయిగా ఉంటుంది, రోజంతా కూడా బాగా నడుస్తుంది.
ఇప్పుడు కొంతమంది వేడి నీళ్ళు తాగుతారు కూర్చొని, ఆ వేడి నీళ్ళ అలవాటు కొంతమందికి, కొంతమందికి టీ కాఫీల అలవాటు పొద్దున పొద్దున్నే.
అంటే బాడీని ఆటోమేటిక్ కండిషన్లో పెట్టాలి.
ఆటోమేటిక్ కండిషన్లో. ఇప్పుడు కూడా మీకు ఎప్పుడైనా క్రానిక్ కండిషన్ ఉంది అనుకున్నప్పుడు కొన్ని రోజులు అది కూడా హెల్దీ అనిపిస్తుంది. ఇప్పుడు వేడి నీళ్ళు తాగితే మోషన్ అవుతుంది కదా, అది మీకు రెగ్యులర్గా అవుతుంటుంది. సో కొన్ని రోజులు తాగకుండా చూడండి, అవ్వట్లేదా మీరు హెల్దీగా లేరు.
మీరు అసలు అలవాటు చేసేసుకున్నారు. దాన్ని కొద్ది కొద్ది కొద్దిగా ఈ రోజు తాగాం, రేపు తాగొద్దు, కొద్దిగా ఎక్సర్సైజ్ చేసుకోండి, కొద్దిగా ఆసనాస్ చేసుకోండి. సో స్లోగా స్లోగా అలవాటు కూడా పోతుంది. అప్పుడు మీకు అసలు ఏ అలవాటు లేదు. పొద్దున్నే బెడ్ దిగుతారు, మోషన్ ఫ్లష్ చేస్తారు, ఇంకా మీ త్రోట్ దడి చూడండి ఎంత యాక్టివ్గా ఉంటుంది.
ఎంతసేపటి లోపల మోషన్ అవ్వాలండి? లేచిన ఎంతసేపటి లోపల హెల్దీ అడల్ట్కి, లేకపోతే హెల్దీ పిల్లలకి
బెడ్ దిగిన వెంటనే వెళ్ళిపోవాలండి. బెడ్ దిగిన వెంటనే బెల్లు కొట్టినట్టు వెళ్ళిపోవాలి మోషన్కి.
మోషన్కి వెళ్ళాలి. అది అసలు 99%, 90% కూడా కాదు, ఎవరికి ఉండదు.
డెఫినెట్గా లేదు లేదండి. హెల్తీ లైఫ్ స్టైల్ ఎవరికి లేదు స్వప్న గారు. ఇప్పుడు ఎలా అయిపోయిందంటే ఎప్పుడన్నా ప్రతి ఒక్కరు క్వశ్చన్ వేసుకోండి మనకు మనం, ప్రాపర్ ఫుడ్ ఉందా, ప్రాపర్ స్లీప్ ఉందా, ప్రాపర్ వాటర్ తాగుతున్నారు, ఇవన్నీ పక్కన పోండి, అట్లీస్ట్ 1 అవర్ ఎక్సర్సైజ్ చేస్తున్నారండి. ఇవన్నీ లేనప్పుడు మన గట్ హెల్తీగా ఉండాలి, నేను హెల్తీగా ఉండాలి, నా స్కిన్ హెల్తీగా ఉండాలి, ఇంపాసిబుల్. బాడీ అనేది బ్యూటిఫుల్ థింగ్. మీరు మంచి ఫుడ్ ఇచ్చారు అంటే అది ఎంత అందంగా ఉంటుందంటే మిరాకిల్ రిజల్ట్స్ అసలు. మీరు యంగ్గా ఉంటారు, హెల్తీగా ఉంటారు, స్కిన్ హెల్తీగా ఉంటుంది. అది చూసుకోవడానికి కూడా మనం చాలా ఆశపడతాం, కానీ చెయ్యం.
అది
సన్నగాలని అందరికీ ఉంటుంది, హెల్తీగా ఉండాలని అందరికీ ఉంటుంది, కానీ ఆ ప్రాసెస్ అనేది కొద్దిగా టఫ్గా ఉంటుంది. అది చేసుకుంటే అంతా బాగుంటుంది. ఆ టఫ్ ప్రాసెస్ చేస్తున్నారా? చెయ్యట్లేదు. ఆ టఫ్ అనుకుంటాం కానీ
నాకు మాత్రం మీరు ఇచ్చిన టర్మరిక్ టీ బాగా పనిచేస్తుందండి.
బెస్ట్ అండి అసలు. టర్మరిక్ యాంటీ ఇన్ఫ్లమేటరీ అసలు.
అన్నీ నానబెట్టుకుని గింజలన్నీ రాత్రే పెట్టుకుని ప్రిపేర్ చేసుకున్న ఒక డబ్బాలో రాత్రి నానబెట్టి అందులోనే ఒక బెండకాయ, కొంచెం గుమ్మడికాయ ముక్క మీరు చెప్పారు, తెల్ల గుమ్మడికాయ ముక్క, కరివేపాకు, కొత్తిమీర, ఇంకా మింట్ అన్నీ వేసేసి రెండు రెండు ఆకులు వేసేసి నానబెట్టేసి పొద్దున్న దాన్ని లైట్గా హీట్ చేసి వడగట్టేసి దానిలో ఇంత చిటికెడు పసుపు వేసుకుని తాగమన్నారు కూడా.
అవును, మింట్ లీవ్స్. అవును, స్కిన్కి ఎంత మంచిది అసలు. తాగువారు మీరు ఎంత హెల్తీగా ఉంటారు అసలు, గట్టికి చాలా మంచిది, బెస్ట్ అది.
అది నిజంగా ఒక, అంటే అది అడిక్షన్ కాదు కానీ ఒక హెల్దీ హ్యాబిట్లా అనిపిస్తుంది నాకైతే
బెస్ట్ అది. మార్నింగ్ మోషన్కి వెళ్ళి వచ్చిన వెంటనే డిటాక్స్ వాటర్ తాగితే మోర్ ఎనర్జీ మనకి. అంటే త్రూఅవుట్ the day మనం తింటున్నాం కదా, అది డైజెషన్ చేయడానికి కూడా యూజ్ అవుతుంది ఈ water. So నెక్స్ట్ డే మార్నింగ్ మోషన్కి వెళ్ళడానికి కూడా చాలా ఫ్రీ అయిపోతుంది మనకి.
అది. Dr Shagufta, లవంగం ఎఫెక్ట్ ఏంటండి? లవంగం చాలా మంచి ఔషధం, కొంచెం హీటింగ్ ప్రాపర్టీస్ ఉన్నా కూడా మన బాడీలో గొంతు క్లియర్ చేయడానికి కానీ, అలాగే పంటి నొప్పి వచ్చినా కానీ, అలాగే ఈవెన్ డైజెషన్కి చాలా మంచిదని విన్నాను నేను.
నిజంగా లవంగం ఒక బెస్ట్ ఔషధం మౌత్ క్లీనింగ్ కోసం. మనము స్టార్ట్ అయ్యేదే ఫుడ్ ఎక్కడి నుంచి, మౌత్ నుంచి వెళ్తుంది. మౌత్ మనం క్లీన్గా ఉంచాలి. ఆ క్లీన్గా ఉంచే గుణాన్ని లవంగం కలిగి ఉంది. లవంగాన్ని మనము పంటి నొప్పి ఎప్పుడన్నా, ఇది ఇప్పుడు మనకి ఇక్కడ పసు పావమైంది, లేదంటే గమ్స్లో ఇన్ఫెక్షన్ వచ్చింది, బ్లడ్ వచ్చింది, ఒక లవంగాన్ని క్రష్ చేసి అక్కడ పెట్టి ఇలా ప్రెస్ చేసామనుకోండి, 5-10 నిమిషాలు ఆ పెయిన్ పోతుంది మనకి. ఎంత ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ కలిగి ఉంది. మనకి ఏదైనా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్, ఫంగల్ ఇన్ఫెక్షన్, లేదంటే మనకి చీము పట్టిన వస్తుంది, ఏది ఉన్నా సరే పెట్టిన వెంటనే తగ్గుతుంది. ఏ మెడిసిన్ కూడా అంత తొందరగా ఎఫెక్టివ్గా పనిచేయదు, లవంగం అంత పనిచేయదు. అంత బ్యూటిఫుల్ ప్రాపర్టీస్ కలిగి ఉన్నవి లవంగం ఉంది. మన దాల్చిన చెక్క కూడా చాలా అద్భుతము. ఇవన్నీ కొద్ది హీట్ క్రియేట్ చేస్తాయి. ఇప్పుడు చాలా మందిలో సైనస్ ప్రాబ్లం ఉంటుంది, కొంతమందిలో గురక ఉంటుంది, కొంతమందిలో కైండ్ ఆఫ్ నోసి ఎలర్జీస్ ఎక్కువ ఉంటాయి, ఈ డస్ట్ ఎలర్జీస్ ఇవన్నీ. వీళ్ళకి ఏమి లేదు, 2-3 లవంగాలు, కొద్దిగా మిరియాలు 2-3, కొద్దిగా చిన్న అల్లం ముక్క, ఒక దాల్చిన చెక్క, ఇవి నీళ్ళలో వేసుకొని ఒక 1 లేదా 2 నిమిషాలు మరిగించి ఫిల్టర్ చేసుకొని, రోజు కూడా కాదు ఆల్టర్నేట్ డేస్గా తాగామనుకోండి, ఇది మొత్తం క్లియర్ అవుతుంది మనకి ఈ ప్రాబ్లం ఉండే వాళ్ళకి.
ఇప్పుడు డీహైడ్రేషన్ సిమ్టమ్స్ అన్నారు కదా, మనకి నోరు కొంచెం స్టిక్కీగా ఎండిపోయినట్టు ఉండడం, మాట్లాడుతుంటే పెదవులు ఎండిపోయి పెదాలు తడుపుకోవడం, ఏదైనా డీహైడ్రేషన్ అయినా?
అవును,
ఇంకేమైనా కారణాలు ఉంటాయా?
లేదు, డిహైడ్రేషన్ 100%. ఇందులో 80% డిహైడ్రేషన్ తీసుకోవచ్చు. 80% మనం కొన్ని కొన్ని అంటే లైక్ ఫైబర్ ఫుడ్ సరిగా నీళ్ళు బాగా తాగుతున్నాం కానీ ఫైబర్ ఫుడ్ కరెక్ట్ లేదు అంటే లైక్ లాంగ్ గ్యాప్. కొంతమందికి పొద్దున్న పొద్దున్నే 1 లీటర్ తాగేసి త్రూఅవుట్ the day తాగకుండా ఈవినింగ్ ఎప్పుడో తాగుతారు. అలాంటి వాళ్ళకు కూడా మౌత్ చాలా డ్రై కావడము అని జరుగుతూ ఉంటుంది. సో ఇలాంటి వాళ్ళు ఏంటంటే వాటర్ మెయిన్ పెంచుకోండి అండ్ ఫైబర్ బాగా తీసుకోండి. ఈ కైండ్ ఆఫ్ ప్రాబ్లమ్ ఉండే వాళ్ళకి పాలకూర చాలా అద్భుతంగా పనిచేస్తుంది. పాలకూరని మనం నీళ్ళలో వేసుకొని మరిగించుకొని తాగడం కానీ, అప్పుడప్పుడు మనం డీటాక్స్ టీలు అవి తాగుతూ ఉంటాం కదా, దాని బదులు పాలకూర ఒక ఇలాచి మనం నీళ్ళలో వేసుకొని మరిగించుకొని తాగితే ఆ మౌత్ డ్రైనెస్ తగ్గుతుంది అండ్ మౌత్ ఫ్రెష్గా నీట్గా ఉంటుంది అండ్ చాలా మంచిగా ఉంటుంది.
మంచి న్యూట్రియంట్స్ కూడా వస్తాయి, మైక్రో న్యూట్రియంట్స్.
న్యూట్రియంట్స్ అసలు పాలకూర అంటేనే more iron, more micro nutrients.
అదే ఇది ఒక పెద్ద డౌట్ నాకు, ఐరన్ వల్ల కాన్స్టిపేషన్ వస్తుందా?
More iron ఇప్పుడు మన బాడీలో ఉండాల్సిన దానికంటే ఎక్కువ ఐరన్ ఉన్నా కొంతమంది ఐరన్ టాబ్లెట్స్ తీసుకుంటుంటారు, వాళ్ళలో కూడా కాన్స్టిపేషన్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
ఓహో.
సో ఐరన్ అనేది ఎంత మోతాదు, ఇప్పుడు ఏదైనా సరే న్యూట్రియంట్స్, ఇప్పుడు B12 కానీ డి విటమిన్ కానీ ఐరన్ కానీ ఏదైనా సరే కరెక్ట్ మోతాదులో ఉండాలి. మోర్ దెన్ ఉండదు, మరీ తక్కువ ఉండదు. అదే మన బాడీ ఎలాంటిదంటే మన పొట్ట ఎంత కావాలో అంతే తినాలి. నువ్వు మోర్ దెన్ తిన్నావు అనుకోండి అదొక సమస్య, తక్కువ తిన్నావు అనుకో అదొక పెద్ద సమస్య. దానికి సమపాలన ఉండాలి. అలా న్యూట్రియంట్స్ కూడా ఈవెన్ విటమిన్స్ కానీ మినరల్స్ కానీ ఏవైనా సరే మనకి ఎగ్జాక్ట్లీ పాయింట్లో ఉండాలి. మోర్ ఐరన్ ఉన్నా కూడా కాన్స్టిపేషన్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి.
అండ్ నేను విన్నది ఏంటంటే, ఇది చాలా ఆక్వర్డ్ సబ్జెక్ట్ మాట్లాడడానికి, కానీ మోషన్ పాస్ చేసే బేసిక్గా మోషన్ ఉన్న విధి విధానాల్ని బట్టి కూడా మన బాడీ కాన్స్టిట్యూషన్ హెల్దీగా ఉందా లేదా తెలుసుకోవచ్చు అని చెప్పి. అంటే బాగా హెవీగా ఉందా మోషన్ అండ్ మందం చేసిన అంటే తెల్లగా మోషన్ చేస్తే చాలా, దాన్ని చిన్న పిల్లల కోసం చెప్పేవారు, చంటి పిల్లల కోసం.
అవునవును,
మోషన్ తెల్లగా వచ్చిందంటే ఒంట్లో మందం చేసిందని పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు. సో అలాంటి కొలమానాలు ఉన్నాయండి, ఎవరు అంటే పట్టించుకోరు ఇవాళ రేపు ఎవరు.
డెఫినెట్గా సో చాలా ఇంపార్టెంట్. యాజ్ అ డాక్టర్ మనం చెప్పాల్సిందే స్టూల్ ఎగ్జామినేషన్ ఉంటుంది. అసలు మన బాడీలో గుడ్ బ్యాక్టీరియా ఉందా, బ్యాడ్ బ్యాక్టీరియా ఉందా, ఎంత బ్యాలెన్సింగ్గా ఉంది అనేది స్టూల్ ఎగ్జామినేషన్ చేస్తుంటారు. కానీ మేమేం చేస్తామంటే నాలుకను చూసి కూడా వీళ్ళ మోషన్ ఎలా ఉందో కూడా చెప్పొచ్చు.
అవును,
నాలుకను చూస్తే నాలుకలో వైట్ కలర్ ప్యాచ్ ఫామ్ అయింది అనుకోండి, వీళ్ళ మోషన్ టైట్గానే అవుతుండొచ్చు, లేదంటే నీళ్ళలాగానే అయిపోతుండొచ్చు. మోషన్ ఎప్పుడు సాఫ్ట్గా స్మూత్గా పడిపోవాలి. ఎప్పుడైతే టైట్గా ముద్దలాగా పడడం కానీ, సో కొంతమంది మేము అడుగుతాం ఎగ్జామినేషన్, మేము ఏదైనా పలానా ఏదైనా ప్రాబ్లంతో వచ్చారనుకోండి, మోషన్ ఎలా అవుతుంది ఫస్ట్ క్వశ్చన్ అదే అడగాలి కూడా. మోషన్ ఎలా అవుతుంది మీకు, స్లీప్ ఎలా ఉంది. సో మోషన్ అనేది సాఫ్ట్గా ఈజీగా పాస్ అయిపోవాలి. హార్డ్గా అయినా వాటరీ వాటరీగా అయినా వైట్ కలర్లో రెడ్డిష్ కలర్లో అవుతుంది. కొంతమంది ఈ మధ్య వస్తున్నారు. నేను యాక్చువల్లీ జ్యూసెస్లో కాన్స్టిపేషన్ ఉంటే క్యారెట్, బీట్రూట్, యాపిల్, ఉసిరికాయ జ్యూస్ తాగమంటాను కొన్ని కేసెస్లో. ఇది తాగుతుంటారు, తాగిన తర్వాత 2-3 రోజులు తాగి భయపడి ఆపేసాం మేడం అంటారు. ఎందుకు ఆపారంటే మోషన్ రెడ్గా వచ్చింది మేడం. అసలు బీట్రూట్లో ఉన్న సహజ గుణమే మన బీట్రూట్ అయితే, సో అదొక భయం ఉంటుంది కొంతమందికి.
రెడ్గా ఉండడం, అదే అదేం లేదు.
సో మనం ఏ ఫుడ్ తింటామో కొన్ని కొన్ని మన న్యాచురల్ ఫార్మ్స్ ఏంటంటే ఆ కలర్లో మోషన్ అవుతుంది. అలా కాకుండా మీరు తినే ఫుడ్ అంతా నార్మల్గా ఉండి కూడా మీకు పెయిన్ఫుల్గా ఉండి మీకు బ్లడ్ పడుతుంది మోషన్లో అంటే మొత్తం ఖచ్చితంగా పైల్స్ ఉండొచ్చు. వాళ్ళు వెళ్ళి మనం చూసుకోవాలన్నమాట.
రైట్. సో మొత్తానికి చాలా వైటల్ సైన్స్ ఇది. అంటే మన స్టమక్ సైన్స్ అనేది మన పాస్ చేసే మోషన్తో మన రోజు, మన ఆరోగ్యం, మన సక్సెస్, మన జీవితంలో విజయం కూడా దాని మీదే ఆధారపడి ఉంటుంది.
చాలా ఇంపార్టెంట్. చెప్తున్నాను కదా, మన మోషన్ ఎలా ఉందో లేదో, మనకు గట్ క్లీన్గా ఉందో లేదో ఫేస్ని చూసి నాలుకను చూసి కూడా చెప్పేయచ్చు మనం. నాలుక నేను మ్యాక్సిమం పాతకాలంలో డాక్టర్స్కి వచ్చింది, మనం మన డాక్టర్స్ దగ్గరికి వెళ్తే నాడి చూస్తాం.
టంగ్ని చూస్తాం, ఫేస్ని చూస్తాం, వీళ్ళని బట్టి నీకు ఇలా ఉంది ప్రాబ్లం రాసేసుకుంటాం, దానికి ప్రాపర్ డయాగ్నోస్ చేసేసి రాసి పంపించేస్తాం. యాక్చువల్లీ ఇప్పుడు కూడా ఇది ఉందండి, డయాగ్నోసిస్ కరెక్ట్గా చేస్తే రిజల్ట్ అల్టిమేట్గా ఇవ్వచ్చు ఏ కేసెస్లో అయినా సరే.
అంతే కదా, చాలా అద్భుతమైన సైన్స్ అండి.
అంతే.
లాస్ట్లో ఫైనలీ మన సుమన్ టీవీ ప్రేక్షకులకి మీ చిట్కాలు ఫర్ అ హెల్దీ గట్. ఒక ఆల్రెడీ చాలా చెప్పారు మీరు. ఒకటి మీరు మట్టి కుండలో వండుకోవడం మొదలుకుని అలాగే ఫైబర్ ఫుడ్ ఎలా తినాలో అని చెప్పారు. దాంతోపాటు మార్నింగ్ డీటాక్స్ టీల గురించి చెప్పారు. ఇంకా ఏమన్నా?
గట్ హెల్తీగా ఉండాలంటే ప్రతిరోజు 2 జామకాయలు తినండి. ఫస్ట్ జామకాయలు అద్భుతం, గట్ని హెల్తీగా ఉంచుతుంది, గుడ్ బ్యాక్టీరియాని ఫామ్ చేస్తుంది, మోషన్ నీట్గా ఫ్లష్ అవ్వడానికి చాలా అద్భుతంగా యూజ్ అవుతుంది.
జామకాయలు.
జామకాయనే అమృత్ అంటారు. అలా జామకాయ తీసుకోండి. రా పపాయ, మనం ఏదైనా సలాడ్స్ చేసుకుంటాం కదా, రా పపాయ ఉంటుంది, బొప్పాయికాయ పచ్చిగా ఉంటుంది కదా, దాన్ని బాగా తురిమేసి ఉడకబెట్టేసి దాన్ని సలాడ్ లాగా కొన్ని పంకిన్ సీడ్స్, కొన్ని వాటర్ మిలన్ సీడ్స్, కొన్ని పల్లీలు, కొన్ని చియా సీడ్స్ వేసుకొని ఒక సలాడ్ లాగా తీసుకోండి. అది కూడా అద్భుతంగా పనిచేస్తుంది గట్కి. ఇంకా మనం చూసుకుంటే బొప్పాయికాయ ఎలాగో పనిచేస్తుంది, బనానా కొంచెం చాలా చెప్తున్నాను కదా, every gut have individual digestive process. కాబట్టి కొంతమందికి బనానా అద్భుతంగా పనిచేస్తుంది, కొంతమందికి బొప్పాయి పనిచేస్తుంది. ఇంకా మనం వాల్నట్స్, నట్స్లోకి వస్తే వాల్నట్స్ అద్భుతంగా పనిచేస్తుంది. వాల్నట్ని ప్రతిరోజు కూరల్లో పౌడర్ లాగా చేసేసుకొని కూరల్లో వేయండి. ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ మంచిగా ఉంటాయి అండ్ గట్ హెల్తీగా ఉంచడానికి కూడా యూజ్ అవుతుంది. చియా సీడ్స్ అద్భుతం న్యూట్రిషన్, ఫ్లాక్స్ సీడ్స్, వీటన్నిటి మనము ఇప్పుడు మనం ఇవన్నీ చెప్పాం కదా, మన దగ్గర లేకుంటే మీ రిమైనింగ్ ఉన్న విధానాన్ని సరే సెట్ చేసుకోండి అంటాను.
అంతే.
చిక్కుడుకాయ కర్రీ కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది మోషన్ పాస్ అవ్వడానికి. అండ్ వాటర్ ఇంటేక్ బాగా పెంచుకోండి, ఆకుకూరలు బాగా తీసుకోండి. అండ్ ఫ్రూట్స్ విషయానికి వస్తే మనకి బొప్పాయ ఫ్రూట్ కానీ, జామకాయ కానీ, బెర్రీస్ కూడా మంచి గట్ని హెల్తీగా ఉంచుతాయి. బ్లూబెర్రీస్ దొరుకుతాయి. ఇవన్నీ చాలా మంచివండి. మనము చూసిన వెంటనే దాంట్లో అంటే ఆ ఒక హ్యాపీనెస్ వస్తుంది మన కళ్ళకి. చూసిన ఒక ఫ్రూట్ని కానీ ఒక వెజిటబుల్ని కానీ కలర్ఫుల్గా ఉంటాయి కదా, దాన్ని చూస్తే అది తింటే అది హెల్తీగా ఉంటుందని మన కళ్ళు చెప్తున్నప్పుడు మనం దాన్ని అవాయిడ్ చేయకండి.
అవును,
అది హెల్దీ, అది తీసుకుంటే మన గట్ హెల్తీగా ఉంటుందని మన గట్ 100% చెప్తుంది.
అంతే కదా,
మనం కళ్ళు మెయిన్ పార్ట్, అంటే కళ్ళు చూసి ఇది తింటే నువ్వు ఇబ్బంది పడతావని కూడా చెప్పేస్తాయి, అయినా మనం ఇగ్నోర్ చేస్తాం.
అంతే కదా,
ఇది తింటే నువ్వు హెల్తీగా ఉంటావని కూడా చెప్పేస్తాయి. ఈవెన్ దో బాడీలో నరనరం చెప్తుంది ఏదైనా ఫుడ్ని చూస్తే ఇది హెల్దీ, ఇది నువ్వు తిను తిను అని బతిమలాడుతుంది.
మనకే స్ఫురిస్తుంది.
ఎగ్జాక్ట్లీ.
అవును.
హెల్దీ ఫుడ్ని చూస్తే ఒక కైండ్ ఆఫ్ హ్యాపీనెస్ వస్తుంది బాడీకి. జంక్ ఫుడ్ వైపుని చూసామనుకోండి కళ్ళు ఆనందపడొచ్చేమో కానీ
ఇంతకీ బిర్యానీ హెల్దీ ఫుడ్డా కాదా?
ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో హెల్దీ అండి, నేను లేదనట్లే. బిర్యానీ మంచి కంటెంట్, కానీ దాంట్లో అది వండే విధానం ఇప్పుడు రకరకాల బిర్యానీలు అయిపోయాయి కదా. బిర్యానీ మంచిదే కానీ ఎప్పుడో ఒకసారి తీసుకుంటే మంచిది. ప్రతిరోజు బిర్యానీ తీసుకునే వాళ్ళు కూడా ఉంటారు, అది అన్హెల్దీ కదా.
అంతే కదా,
సో ఏదైనా సరే మనం ఈ బిర్యానీ కానీ ఏదో తింటున్నాం, సో మనం ఇంట్లో వండాము హ్యాపీగా తినొచ్చు అనుకున్నప్పుడు సలాడ్స్ తినండి దాంతోపాటు. ఇప్పుడు మన క్యారెట్, బీట్రూట్, కీరా ఇవన్నీ
అంతే కదా. ఇప్పుడైతే హైదరాబాదీ షాదీల్లో పెట్టేస్తున్నారు, మంచి ప్లాటర్ పెట్టేస్తారు. ఒకటి క్యారెట్, బీట్రూట్, కీరా అన్ని కట్ చేసిన ప్లాటరు.
కంపల్సరీ. మీరు గమనిస్తే ఎక్కడన్నా ఇప్పుడు సీజనల్ వైజ్గా కూడా చాలా నాలెడ్జ్ వచ్చింది. రాడిష్ కూడా అద్భుతంగా పనిచేస్తుంది. ముల్లంగిని కూడా సలాడ్ చేసేసి పొద్దున్న మనం బిర్యానీ కానీ ఏదైనా తినేటప్పుడు క్యారెట్, బీట్రూట్, రాడిష్, ముల్లంగి, కొద్దిగా కీరా ఇవన్నీ కట్ చేసుకొని అవి 2 ముక్కలు, అవి 2 ముక్కలు, అవి 2 ముక్కలు తిని దాని తర్వాత అది ఒక లేయర్ ఫామ్ చేస్తుంది స్టమక్లో, ఒక మంచి ఫ్రెష్ లేయర్.
అవును.
అప్పుడు మీరు తిన్న ఫుడ్ ఈ దీంట్లోకి మిక్స్ అయ్యి ఈజీగా డైజెషన్ అవుతుంది. సో మీరు డైరెక్ట్ రఫ్ హార్డ్ ఫుడ్ వేసేసి నువ్వు డైజెషన్ అవ్వు అవ్వు అంటే ఎక్కడి నుంచి అవుతుంది?
Shagufta గారు, ఒక మాట కాంప్లిమెంట్ మీకు. మీరు ఎప్పుడు వచ్చి ఎక్స్ప్లెయిన్ చేసినా కూడా తర్వాత మళ్ళీ ఫుడ్ మీద, కిచెన్ మీద, జీవితం మీద మళ్ళీ ప్రేమ వస్తుంది. మీరు చెప్పే విధానం అంత బాగా చెప్తారు.
Thank you అండి.
సో చాలా మంచి టిప్స్ ఇచ్చారండి ఇవాళ. కానీ చాలా మూలమైన ఒక విషయం, ఎవరు ఎక్కువ మాట్లాడరు. చిరాకైన అంటే కాన్స్టిపేషన్, స్టూల్స్ గురించి ఏం మాట్లాడతారు, అది కూడా ఒక పాడ్కాస్ట్ షో పెట్టి దీనికి ఎంత అవసరమా అనిపించేది. బట్ it's very essential అని అందరికీ అర్థమవుతుంది ఇప్పుడు.
మూడ్ స్వింగ్స్, కోపము, పిల్లల్లో ఇరిటేషన్, పెద్దవాళ్ళలో కానీ స్ట్రెస్ మేనేజ్మెంట్ ఏమి చేయలేసుకోలేకపోతున్నారు. ఓన్లీ because of gut హెల్దీగా లేకపోతేనే.
అంతే
గట్ హెల్దీగా ఉంటే హార్ట్ హెల్దీగా ఉంటుంది, లంగ్స్ హెల్దీగా ఉంటాయి, ఇమ్యూనిటీ బాగుంటుంది, మెయిన్ ఇంపార్టెంట్ స్ట్రెస్ ఉండదు.
అంతే.
గట్కి చాలా కనెక్షన్ ఉంది స్ట్రెస్కి. మీకు స్ట్రెస్ తగ్గించుకోవాలి, స్ట్రెస్ తగ్గించుకోవాలని మెడిటేషన్స్ అవన్నీ చేస్తున్నారు, అవి 100% యూజ్ అవుతాయి.
అదే
దానికంటే మోస్ట్ ప్రీషియస్ థింగ్ గట్ని హెల్దీగా ఉంచండి. Through out the day water తాగండి. And very very important, morning లేచాక 1 అవర్ యోగా అండి. మీ లైఫ్ స్టైల్ మొత్తం మారిపోద్ది. పొద్దునే లెగాల, ఇప్పుడు అసలు లెగడమే కష్టం, లేట్గా పడుకుంటున్నారు, లేట్గా లెగుస్తున్నారు, మోషన్ అవ్వట్లేదు.
చాలా కష్టం అండి
పొద్దున్నే బై 5 అట్లీస్ట్ 5, 5, 6 కన్నా లేచి 6 to 7 yoga చేసుకొని, ఇప్పుడు మనం చెప్పినట్టు డీటాక్స్ వాటర్ తాగి, త్రూ అవుట్ the day మంచి వాటర్ తాగి, సో ఫుల్ మంచి వెజిటబుల్స్, నట్స్, మంచిగా రైస్ కూడా తినొచ్చు, అన్నీ తినొచ్చు. ఏది తినొద్దు అని నేను చెప్పను, అన్నీ తినండి, కానీ సమపాలంలో ఒక మితంగా తినండి. దాంతోపాటు మనం తీసుకుంటున్న ఫుడ్లో వెజిటబుల్స్ ఉన్నాయా చూసుకోండి. ఒక ప్లేట్ మనం చూసి దాన్ని బట్టి మనం హెల్త్ చెప్పేయచ్చు. మనం ఎప్పుడైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు ఒక ప్లేట్లో ఇలా మీల్ చూస్తే ఆ మీల్ని బట్టి చెప్పొచ్చు మనం ఎంత హెల్తీగా ఉన్నామా, మనం ఎంత ఫిజిక్గా మెయింటైన్ చేస్తున్నామని. ఆ మీల్లో చెత్త అంతా పెట్టామనుకోండి, అసలు ప్లేట్ని చూసి చెప్పేయచ్చు, వాళ్ళని చూడాల్సిన అవసరం లేదు. ప్లేట్ మీల్ మీ బాడీని చూస్తుంది, చేస్తుంది అసలు ఎంత హెల్తీగా ఉందో. సో దాన్ని ఆ ప్లేట్ పెట్టుకునే విధానం కొద్దిగా ఫైబర్ ఉండాలి, కొద్దిగా రైస్ ఉండాలి, కొద్దిగా ప్రోటీన్ ఉండాలి.
అది ముందు ఇక్కడ తీరిక ఉండాలంటే ఫస్ట్ అన్నిటికంటే ముఖ్యం మెంటల్.
ఎగ్జాక్ట్ మెయిన్ ఇంపార్టెంట్
ఎందుకంటే మనం అశ్రద్ధ చేసేస్తున్నాం, ఏదో దొరికితే చాలే అని ఏదో ప్రొడక్టివిటీ కోసం పరిగెడతాం.
అవును.
కానీ వర్కింగ్ ప్రొఫెషనల్స్ ఎస్పెషలీ మీరు చెప్తే అర్థమవుతుంది ఎంత మనం శ్రద్ధగా మన బాడీకి ఇచ్చే ఫుడ్ని మనం గమనించుకుని అంత ఇదిగా ఇవ్వాలి, మార్నింగ్ రొటీన్ ఎంత హాయిగా తాపీగా ఉంచుకోవాలని చెప్పి అర్థమవుతుంది Dr Shagufta. సో తప్పకుండా I think మీరు చెప్పిన కొన్ని చిట్కాలు మా వ్యూవర్స్ తప్పకుండా పాటిస్తారు. అండ్ మళ్ళీ మాకేమైనా డౌట్స్ వస్తే మిమ్మల్ని సంప్రదిస్తాం.
డెఫినెట్గా,
మీరు తప్పకుండా వెరీ ఫ్రీక్వెంట్లీ వచ్చి సుమన్ టీవీలో మీ బోల్డ్ అని విషయాలు, జ్ఞానాన్ని పంచుకోవాలి మాతోటి.
ఖచ్చితంగా అండి.
Thank you so much Doctor Shagufta.
Thank you so much.
Yeah.
Thank you.